Hi hello welcome back to our channel. మనం ఈరోజు వీడియోలో లెమన్ రైస్ ఎలా చేసేయాలో చూసేద్దాం. ఎంతో రుచిగా ఉంటుంది. ఫంక్షన్స్ అంటే మెయిన్గా అనేది మనకి ముందుగా గుర్తుకొచ్చేది ఏమంటే లెమన్ రైస్ కదా. ఎంత టేస్టీగా ఉండే లెమన్ రైస్ ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఇలా కడాయి పెట్టేసుకోవాలి. అందులో ఒక ఆయిల్ కొంచెం తగినంత వేసుకోవాలి. తర్వాత తర్వాత గింజలు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు. తర్వాత వచ్చేసి పెద్ద సైజ్ అంతా ఆనియన్ అనేది తీసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. తర్వాత నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి అనేది ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము పల్లీలు అనేది వేసుకోవాలి. వీటిని కూడా వీటిని ముందే వేయకూడదు అనమాట, మాడిపోతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయితే చాలు. తర్వాత లాస్ట్ మంచిగా ఫ్రై అయిపోయినాయి అని తెలిసిన తర్వాతనే లాస్ట్లో వచ్చేసి పసుపు అనేది వేసుకోవాలి. ముందే వేసుకుంటే పసుపు అనేది మొత్తం మాడిపోతుంది అనమాట. ఇలా చిటికెడంత పసుపు అనేది ఏం కాదు, మనం రైస్ని బట్టి మనం పసుపుని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందే వేసుకోకూడదండి, ఇలా లాస్ట్లో వేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ అనేది కుక్ చేసి పెట్టేసుకున్నాను. రైస్ అనేది మెత్తగా అనేది అవ్వకూడదండి, ఇలా పొడి పొడిగా ఉండాలి. పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చిత్రాన్నం అనేది, లెమన్ రైస్ అనేది మేమైతే చిత్రాన్నం అని పిలుస్తాం అనమాట. ఇలా మొత్తం రైస్ అనేది తిరువాతలోకి వేసేసుకోవాలి. ఇలా ఉండలు లేకున్నట్లు మొత్తం గరిటె అనేది గరిటెతో అనేది నీట్గానే రైస్ మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మసాలాను రైస్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇంతకన్నా ముందు ఏం చేయాలంటే ఈ టైంలో మనం అనేది లెమన్ అనేది పిండుకోవాలన్నమాట రైస్లోకి. మనం ముందే అనేది తిరువాతలోకి లెమన్ అనేది పిండామంటే టేస్ట్ అనేది బాగుండదు అనమాట. ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలియదు. ఇలా రైస్లోకి వేస్తేనే బాగుంటుంది. చూసారు కదా, నేను పెద్ద సైజ్ నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ తీసుకుంటున్నాను, హాఫ్ పీస్ అనేది తీసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇందులోకి సాల్ట్ అయితే వేయడం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ రైస్లోకి సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాను కాబట్టి సాల్ట్ ఇందులోకి అక్కర్లేదనమాట, నాకు సరిపోతుంది. లేదు మీరు వేసుకోరట రైస్లోకి అని అంటే ఇలా తిరువాతలోకి వేసుకోండి. అది కూడా పైన రైస్ మీద వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలామంది చూస్తున్నారు మాత్రం లైక్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ లక్స్. ఇలా రైస్ మసాలా అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ అనేది ఉండలేకోకున్నట్ల రైస్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూసారు కదా, ఇలా మొత్తం అనేది మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడనేది తెల్ల అన్నం అనేది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము కొత్తిమీర అనేది వేసుకోవాలి ఫ్లేవర్ కోసం అని, చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do like, share and subscribe.